స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్ను గూర్చిన తీర్పు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, లేఖనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మొదటి వచనము, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చిన తీర్పు తీర్చబడదు. స్నేహితులారా, ఉదయకాలం మొదలుకొని నిద్రించే మట్టుకు కూడా మనము అనేకుల విషయంలో, అనేక విషయాలలో వివిధ రకములైనటువంటి తీర్పులను తీర్చేటటువంటి వారంగా ఉంటాం. ఆహారం మొదలుకొని, వస్త్రములు మొదలుకొని, వేషధారణ మొదలుకొని, ఇతరుల మాటలు, నడవడిక, వారి యొక్క జీవితము, వారి క్రియలు, వారి నిర్ణయాలు, నడవడిక అన్ని విషయాలలో కూడా వీరు బాగున్నారు, వీరు బాగలేరు, వీళ్ళ నిర్ణయం బాగుంది, వీళ్ళ నిర్ణయం బాగలేదు, వీళ్ళ వేషధారణ బాగుంది, వీళ్ళ వేషధారణ బాగలేదు, ఈ భోజనము బాగుంది బాగలేదు, ఈ ప్రదేశం బాగుంది బాగలేదు అని ప్రతి వారి విషయంలో కూడా, ప్రతి దాని విషయంలో కూడా ఏదో ఒక తీర్పును వెల్లడి చేసేటటువంటి వారంగా ఉంటాం. కొంతమంది అయితే అదే పనిగా ఏ స్థలానికి వెళ్ళినా, ఏ మనుషుల మధ్యకు వెళ్ళినా, ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా, చివరకు దేవాలయానికి వెళ్ళినా కూడా ఆ తీర్పు తీర్చాలన్న మనసుతోనే అక్కడికి వచ్చి ఏదో ఒకటి చెడుగా ఉంది, ఏదో ఒకటి నష్టం జరిగింది, లేక ఈ రీతిగా చేయకూడదు అని మంచి విషయాలను కూడా చెడు కోణంతో కోపంతో లేక వాళ్ళకి ఇష్టం లేదనో ఏదో ఒక నెగిటివ్ తీర్పులను తెలియజేసేటటువంటి వారుగా ఉంటారు. వాటిలో చూడండి, కొన్నిసార్లు ఎదుటి వాళ్ళకి మనం తీర్పు తీర్చి వాళ్ళకు ప్రయోజనకరంగా, వాళ్ళకు సహాయకరంగా ఉండవచ్చు. ఏ రీతిగా అయితే ఈ రీతిగా చేస్తే ఇంకా బాగుండేది, ఈ రీతిగా చేస్తే ఇంతమందికి ఉపయోగపడేది, ఈ రీతిగా చేయడం వలన ఈ ప్రయోజనాలు, ఈ లాభాలు ఉండేటటువంటివని ఈ పాజిటివ్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు కన్స్ట్రక్టివ్ వేలో నిర్మాణాత్మకంగా తీర్పులు తీర్చి ఎదుటివారి పనులలో, వారి యొక్క జీవితంలో సహాయము అందజేసేటటువంటి వారుగా ఉంటారు. ఈ నెగిటివ్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు తీర్పులు తీర్చి వారిని నిరాశలోనికి, నిస్పృహలోనికి, దుఃఖంలోనికి, వేదనలోనికి, చివరికి వాళ్ళ మాటలు తట్టుకోలేకుండా ఆ పని మానేయడం కానీ, ఆ చోట నుండి వెళ్ళిపోవడం కానీ, ఆత్మహత్య చేసుకోవడం కానీ, ఇలాంటి నెగిటివ్ తీర్పులు తీర్చి వారి జీవితాలను నాశనము చేసేటటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, ఈ ఉదయకాలము మొదలుకొని నిద్రించేంత వరకు కూడా ఏ వ్యక్తులను గురించి, ఏ విషయములను గురించి మనం తీర్పు తీరుస్తూ ఉన్నామో, మాట్లాడుతూ ఉన్నామో, అయితే సత్యమైనటువంటి నిజమైనటువంటి తీర్పులు మనము తీర్చేటటువంటి వారంగా ఉన్నామా? వారు బాగున్నా కూడా లేక వారికి సలహా అవసరమైన వేళ నెగిటివ్ తీర్పులు తీర్చి వారి జీవితాలను నాశనం చేసేటటువంటి వారంగా ఉన్నామా? పాజిటివ్ మైండ్ సెట్తో తీర్పులను తీర్చి నిర్మాణాత్మకంగా వారి జీవితాలు బాగుపడడానికి సహాయం చేస్తూ ఉన్నామా? లేక ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా తీర్పు తీర్చుచూ ఉన్నామా? కొన్నిసార్లు మంచి ఉంటుంది, సత్యం ఉంటుంది, ప్రయోజనకరమైన విషయం ఉంటుంది, మేలుకరమైన విషయం ఉంటుంది. అయినా వాటిని ఒప్పుకునేటటువంటి మనసు మనలో లేకపోవడం వలన ఉన్నదానిని లేని దానిగా కల్పించి నెగిటివ్ తీర్పులను తీర్చేటటువంటి వారంగా ఉంటాం. ఎవరిని గురించి మాట్లాడకూడదు, ఎవరిని గూర్చి తీర్పు తీర్చకూడదు అని ప్రభుల వారి ఉద్దేశము కాదు స్నేహితులారా. కానీ ఎలాంటి తీర్పు తీరుస్తూ ఉన్నావో ఒకసారి నీ జీవితాన్ని నీవు చెక్ చేసుకునేటటువంటి వారుగా ఉండాల.
నేను పలాని విషయంలో తీర్పు తీర్చినాను, పలాని వ్యక్తిని గురించి మాట్లాడినాను, పలాని వ్యక్తి జీవితమును గురించి తీర్పు తీర్చినాను, నేను సరి అయిన రీతిగానే తీర్పు తీర్చినానా, సత్యము వైపు నిలబడే తీర్పు తీర్చినానా, మంచిని గమనించినటువంటి వాడుగానే తీర్పు తీర్చినానా, లేకపోతే స్వార్థంతో, అసూయతో, లేకపోతే పక్షపాతంతో తీర్పు తీర్చినటువంటి వాడనిగా ఉన్నానా. కొన్నిసార్లు మనము మన గుంపు వేరే వాళ్ళ గుంపు అనే విభజనల ఆలోచనలతో తీర్పు తీరుస్తామండి. మన గుంపు వాళ్ళు ఏది చేసినా కూడా అది కరెక్టే, కానీ వేరే గుంపుకు సంబంధించిన వ్యక్తి ఏది చేసినా, అంటే చివరకు అతడు మంచి చేసినా కూడా తప్పే అన్న రీతిగా పక్షపాతంతో మనం తీర్పులు తీర్చేటటువంటి వారంగా ఉంటాం. అనేక పర్యాయాలు డబ్బులకు ఆశపడి, మద్యానికి, భోజనానికి ఆశపడి తప్పుడు తీర్పులను తీర్చేటటువంటి వాడంగా ఉంటాం. ఇక్కడ ప్రభువు ఈ తీర్పులు తీర్చే స్వభావము, అనుదినము ఇతరులను గురించి మాట్లాడే స్వభావము ఉన్న మనందరికీ కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాడు. ఆ హెచ్చరిక ఏమిటనంటే, మిమ్మల్ని గూర్చి కూడా తీర్పు తీర్చబడతా ఉంది. మమ్మల్ని గురించి ఎవడండి తీర్పు తీర్చేది అనుకోవద్దు స్నేహితులారా. దేవుడు మనల్ని, మన జీవితంలోనూ ఎవ్వరు తీర్పు తీర్చడానికి ధైర్యం లేకపోవచ్చు, ముందుకు రావడానికి ధైర్యం లేకపోవచ్చు, మనలో ఉన్న తప్పిదాన్ని వేలెత్తి చూపే ధైర్యము ఎవరికి లేకపోవచ్చు. కానీ దేవుడు మనకి ఇచ్చ ఇచ్చుచు ఉన్న హెచ్చరిక ఏంటనంటే, మీరు ఇతరులను ఏ రీతిగా తీర్పు తీర్చినారో అటువంటి తీర్పు మీ జీవితంలో మీరు కూడా అనుభవిస్తారు. ఒకరిని తప్పుగా తీర్పు తీర్చినవనుకోండి, నీ జీవితంలో కూడా తప్పుడు తీర్పుకు బలి కావడానికి సిద్ధంగా ఉండు. ఒకరిని అన్యాయంగా తీర్చి తీర్పు తీర్చినవనుకోండి, మరొక అన్యాయమైనటువంటి తీర్పు, అబద్ధంగా తీర్పు తీరిస్తే, మోసపూరితంగా తీర్పు తీర్చితే, పక్షపాతంగా తీర్పు తీరిస్తే, ఉన్నవి లేనట్లుగా తీర్పు తీరిస్తే సేమ్ థింగ్ మన జీవితంలో కూడా జరిగే అవకాశము ఉండింది. ఈ దినాలలో మానవులకున్న బలహీనత ఏ రీతిగా ఉందనంటే, స్నేహితులారా, వారి కండ్లతో వారు చూడరు, సత్యమేంటో గ్రహించాలి అని విచారణ, ఎంక్వైరీ చెయ్యరు. వాళ్ళ చెవులతో ఏదైతే విన్నారో ఆ విన్నదాన్ని బట్టి తీర్పు తీర్చేటటువంటి వారుగా ఉన్నారు. ఏది వింటే అది తీర్పు తీరుస్తున్నారండి. ఇది సత్యమా కాదా, మరి ఇది నిజంగా జరిగిందా కాలేదా, మనమైతే చూడలేం కదా, ఇతరులు చెప్తే వింటూ ఉన్నాం కదా అని ఆలోచించుకోవడం లేదండి. ఆ ఇతరులు వాళ్ళకు ప్రియమైన వారు ఉండవచ్చు, వాళ్ళ పార్టీ వారు ఉండవచ్చు, వాళ్ళ గుంపు వారు ఉండవచ్చు, వారిని వెంబడించేటటువంటి ఫాలో ఫాలోహర్ ఉండవచ్చు. గుడ్డిగా వారి తన దగ్గర ఉన్నటువంటి వ్యక్తులను నమ్మి తీర్పులు తీర్చేటటువంటి వారుగా ఉన్నారు. ఇటువంటి తరుణంలో స్నేహితులారా, మనం ఎట్టి తీర్పు తీరుస్తూ ఉన్నామో ఆ తీర్పు మరలా మనము అనుభవించే మార్గము ఉంది, ఆ ప్రతిఫలాన్ని మనం అనుభవిస్తామనే భయంతో, భక్తితో, సత్యాన్ని అనుసరించి, నీతిని అనుసరించి విచారణను చేపట్టి ఫలితము తేలిన తర్వాతనే నిజమైనటువంటి తీర్పులను మనము తీర్చేటటువంటి వారంగా ఉండాలని దేవుడు ఈ హెచ్చరిక మనకు జరిగించేటటువంటి వాడుగా ఉండినాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మీ కాపుదల ఉన్నతమైనది, మీ సహాయం ఉన్నతమైనది. మమ్ము సజీవ లెక్కలలో చేర్చి మరలా మీ స్వరాన్ని వినగలిగిన ఆధిక్యత అనుగ్రహించినటువంటి రక్షకుడవయ్యా. మా పని బాటలలో, మా ప్రయాణాలలో, మేము చేతల పెట్టిన కార్యములన్నిటిలో మీ నడిపింపును అనుగ్రహించి బలపరచుచున్నటువంటి ప్రభుడవయ్యా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, మేము ఇతరులను తీర్పు తీర్చడంలో బహు జాగ్రత్త కలిగినటువంటి వారంగా ఉండాలని, లంచము, మద్యము, భోజనానికి లోబడి తీర్పు తీర్చకూడదని, డబ్బుకి ఫేవరిజానికి లోబడి తీర్పు తీర్చకూడదని, పక్షపాతానికి లోను కాకుండా అన్యాయంగా అబద్ధములతో, అసూయతో, మా వారు ఇతరులు అనే భేదములతో తీర్పు తీర్చకుండా నిర్మాణాత్మకమైనటువంటి తీర్పు, పాజిటివ్ మైండ్ సెట్ కలిగినటువంటి తీర్పు, వారిని వారికి సహాయం చేయాలి, ఈ కొదువ వారి జీవితం నుండి దూరం కావాలి, వారు ఎదగాలి అనే మనసు కలిగి వారి వారికి అవసరమైనటువంటి తీర్పులను తీర్చగలిగిన మంచి మనసును, హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, మీ స్వరాన్ని వింటూ ఉన్నాం. చెప్పుడు మాటల ద్వారా కానీ, సొంత ఆలోచనల ద్వారా కానీ తీర్పులు తీరుస్తూ మంచివారిని చెడ్డవారిగా చిత్రీకరిస్తూ ఉన్నామేమో, న్యాయవంతులను అన్యాయస్తులుగా చిత్రీకరిస్తూ ఉన్నామేమో గ్రహించి మా బుద్ధిని మనసును మార్చుకునే తరుణాన్ని మాకు దయచేయమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను మీరు దీవించండి. వారి మనవులను ఆలకించి అనేక మేళ్లను వారి జీవితంలో ప్రసాదించమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ దినాన వివాహ దినములను కానీ, జన్మదినములను కానీ, ఆయా శుభప్రదమైనటువంటి గుర్తులను వారి జీవితంలో జ్ఞాపకం చేసుకొనుచున్న బిడ్డలందరినీ, కుటుంబములను, వారి సంతానములను దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.